హలో అండి, ఈరోజు నేను జొన్నలతో ఒక మంచి వెరైటీ బ్యాటర్ని చూపించబోతున్నా. ఈ వీడియోలో నేను చూపించబోయే బ్యాటర్ని మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే దోశలు, ఇడ్లీలు, ఊతప్పం, పొంగనాలు ఇలా ఎలాంటి బ్రేక్ఫాస్ట్ అయినా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జొన్నలతో ఈ ఒక్క బ్యాటర్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వారానికి సరిపడా బ్రేక్ఫాస్ట్ రోజుకొక వెరైటీ చేసుకోవచ్చు. Welcome back to our channel Jaanu's kitchen world. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారా, ఇక్కడ నేను ఒక ఇడ్లీని కూడా తుంపి చూపిస్తున్నాను, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇవి జొన్న ఇడ్లీలు అంటే అస్సలు నమ్మరండి, అంత బాగుంటాయి. అదేవిధంగా దోశ కూడా చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఈ వీడియోలో నేను ఈ బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్తో ఇడ్లీలు ఎలా వేసుకోవాలి, దోశలు ఎలా వేసుకోవాలి కూడా చాలా క్లియర్గా చూపించాను. ఇదే బ్యాటర్తో మీరు పొంగనాలు, ఊతప్పం కూడా వేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా 2 గిన్నెలు తీసుకొని ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళని యాడ్ చేసుకోండి. 2 కప్పుల వరకు తెల్ల జొన్నల్ని యాడ్ చేసుకోండి. మినప్పప్పులో ఒక స్పూన్ వరకు మెంతులను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు జొన్నలు మినప్పప్పు విడివిడిగా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని జొన్నలు మినపప్పు మునిగేంత వరకు వాటర్ని పోసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల జొన్నలు వాడుతున్నానండి. ఇప్పుడు వీటి మీద మూత పెట్టుకుని ఒక 8 గంటల వరకు నానబెట్టుకోవాలి. జొన్నలు నానడానికి ఎక్కువ టైం తీసుకుంటాయండి, ఒక 7-8 గంటల వరకు నానబెట్టుకోవాలి. నేను పొద్దున 9 గంటలకు నానబెట్టానండి వీటిల్ని. ఇప్పుడు సాయంత్రం 5 అవుతుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. జొన్నలు మినపప్పు కూడా చక్కగా నానిపోయాయి చూడండి. ఈ విధంగా చక్కగా నానిపోవాలి. మనం పిండి రుబ్బుకునే ఒక అరగంట ముందే మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకోవాలి. అటుకుల్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. క్వాంటిటీస్ మళ్ళీ చెప్తున్నాను, ఒక కప్పు వరకు మినపప్పు, 2 కప్పుల వరకు జొన్నలు, ఒక కప్పు అటుకులు. మినపప్పులోనే ఒక స్పూన్ వరకు మెంతులను కూడా యాడ్ చేసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న మినపప్పు అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. మినపప్పుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇడ్లీ బ్యాటర్కి మిక్సీ పట్టుకుంటాం కదా, సేమ్ అదే విధంగా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలోకి ముందుగా నానబెట్టుకున్న జొన్నల్ని యాడ్ చేసుకుందాం. ఈ జొన్నల్ని మాత్రం కాస్తంత బరక తెలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ బరకగా కూడా పట్టకుండా మనం చేత్తో పట్టుకుంటే కాస్తంత బరక తెలిసేలాగా మిక్సీ పట్టుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. కన్సిస్టెన్సీ కూడా లూజుగా చేసుకోవద్దండి, ఇదిగో ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. చూడండి, కాస్తంత మనం చేత్తో పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే మన చేతికి బరక తెలియాలి. ఈ విధంగా మనం జొన్నల్ని మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు ఈ జొన్న పిండిని కూడా మినప్పిండి వేసుకున్న బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి.
ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ మినప్పిండి జొన్నపిండి పూర్తిగా కలిసే వరకు చేత్తోనే కలుపుకోవాలి. శీతాకాలం కాబట్టి పిండి త్వరగా పొలవడం కోసం నేను ఇక్కడ సాల్ట్ని యాడ్ చేసుకున్నా. అదే వెదర్ వేడిగా ఉందనుకోండి, మనం సాల్ట్ యాడ్ చేసుకోకపోయినా పిండి అనేది త్వరగానే ఫర్మెంట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ బౌల్కి ఎడ్జెస్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ఈ బౌల్ మీద మూత పెట్టుకుని ఓవర్ నైట్ లేదంటే ఒక 10 అవర్స్ వరకు ఫర్మెంట్ చేసుకోండి. నేను ఇక్కడ ఎర్లీ మార్నింగ్ క్లిప్ చూపిస్తున్నాను చూడండి. ఉదయానికల్లా ఎంత చక్కగా ఫర్మెంట్ అయిపోయిందో పిండి. మీరు పిండిని స్టోర్ చేసుకోవాలి అనుకుంటే సాల్ట్ యాడ్ చేయకోకుండానే ఫర్మెంట్ చేసుకోండి. మీకు కావాల్సినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. మిగిలిన పిండిని రిఫ్రిజిరేట్ చేసుకున్నారంటే 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ బ్యాటర్తో ఇడ్లీలు, దోశలు, ఊతప్పం, పొంగనాలు ఇలా ఎలాంటి బ్రేక్ఫాస్ట్ అయినా వేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఇడ్లీలు వేసి చూపిస్తాను. ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోండి.
ఇప్పుడు ఈ మౌల్డ్స్లో కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇడ్లీ మౌల్డ్స్ని ఎప్పుడు పూర్తిగా పిండితో నింపేయకూడదండి. మూడొంతుల వరకు పిండిని యాడ్ చేసుకున్నామంటే మనకి ఇడ్లీ రెడీ అయ్యేసరికి ఇంకాస్త పొంగుతాయి కదండి, అప్పుడు ఫుల్గా ఫిల్ అవుతాయి. ఇదే విధంగా మీకు ఎన్ని ఇడ్లీలు అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో అన్ని ఇడ్లీలని పెట్టుకొని స్టాండ్కి ఇలా ఫిట్ చేసేసుకోండి.
ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టి ఆల్రెడీ ప్రీహీట్ చేసి ఉంచుకున్నాను చూడండి. దీంట్లో ఇడ్లీ స్టాండ్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మన రెగ్యులర్ ఇడ్లీలు ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అదే పద్ధతిలో ఈ జొన్న ఇడ్లీలు కూడా వేసుకోవడమేనండి.
10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం తడి చేత్తో ఇడ్లీ మీద ఈ విధంగా ప్రెస్ చేసినట్లయితే మన చేతికి పిండి ఏమి అంటకుండా ఉంది అంటే మనకి ఇడ్లీలు అనేది రెడీ అయిపోయినట్లే. ఇడ్లీలు అనేది వెంటనే తీసేయకుండా ఒక 10 నిమిషాలు ఆగి సర్వ్ చేసుకుందాం. ఈలోపు మనం దోశలను వేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత మన ప్యాన్ సైజుకి తగినట్లుగా ఒక గరిటెడు పిండి వేసుకుని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు దోశలు సాఫ్ట్గా కావాలి అంటే ఫ్లేమ్ని హైలో ఉంచుకుని దోశను కాల్చుకోండి. మీకు క్రంచీగా కావాలి అంటే లో టు మీడియంలో ఉంచుకుని దోశను కాల్చుకోండి. దోశ మీద పచ్చిదనం అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ని అప్లై చేసుకోండి. నేను ఇక్కడ దోశని క్రంచీగా రావడం కోసం లో టు మీడియం ఫ్లేమ్లో దోశను అనేది కాల్చుకుంటున్నా. చూసారా ఎంత క్రంచీగా వచ్చిందో జొన్న దోశ. ఈ వీడియోలో నేను చూపించిన కొలతలతో కనుక మీరు బ్యాటర్ని ప్రిపేర్ చేసి ఉంచుకున్నారంటే మీకు నచ్చిన బ్రేక్ఫాస్ట్లు ఇడ్లీ, దోశ, పొంగనం, ఊతప్పం అంటూ రోజుకొక వెరైటీ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఇడ్లీలు, దోశలు, పొంగనాలు అంటూ ఎలాంటి బ్రేక్ఫాస్ట్కైనా కానీ మంచి రుచిగా రావాలంటే అది పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా జానూస్ కిచెన్ వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.